Hi, hello, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Welcome back to my channel KGN cooking vlogs. ఈరోజైతే నేను పప్పు గోంగూర పప్పు చేయబోతున్నానండి. ఇదిగోండి, దానికి నేను ఏం కావాల్సిన ఏంటి పప్పు అండి. పప్పు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. దాంట్లో మనకి సరిపడంత వాటర్ వేసుకొని పసుపు, కారం ఈ రెండు వేసేసానండి. ఇప్పుడు గోంగూర కూడా వేసుకుంటాను. శుభ్రంగా గోంగూర ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని గోంగూర ఒక 2 గుప్పులకి గోంగూర వేసానండి. పావు కిలో కందిపప్పు అండి. గోంగూర మొత్తం శుభ్రంగా కడిగి వేసేసాను. గోంగూర మొత్తం ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇసుక ఉంటుంది కాబట్టి గోంగూరలో మనం శుభ్రంగా కడుక్కోకపోతే తినలేరు. వేసేసి నెక్స్ట్ దాంట్లో పచ్చిమిరపకాయలు ఒక 7-8 వరకు వేసుకున్నాను నేను. ఘాటుగా ఉండాలి, కారం తక్కువ వేసుకున్నాను కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసాను. తుంచి వేసేసానండి, మొత్తం తుంచేసాను. ఈరోజు గోంగూర పప్పు కూడా చాలా ఫేమస్ అండి. చాలా టేస్టీగా బాగుంటుంది, చాలా బాగుంటుంది గోంగూర పప్పు. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇవ్వండి, దాంట్లోనే 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకుందాం. ఒక 2 టమాటాలు. మీరేం చేసుకున్నారు ఈరోజు కర్రీ అనేది నాకు కామెంట్ చేయండి. నా గోంగూర పప్పు ఎలా ఉందనేది కూడా నాకు మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి దానికి తగ్గట్టు కొంచెం కొద్దిగా వాటర్ వేసుకొని వాటర్ పోసుకుందామండి. పోసి కుక్కర్ మూత పెట్టి క్లోజ్ చేసేసి ఒక 4-5 విజిల్ వరకు రావాలి. కరెక్ట్గా 4-5 విజిల్ వస్తే మెత్తగా పప్పు ఉడికిపోద్ది. ఒక 5 విజిల్లన్నా రావాలండి గట్టిగా. 5 విజిల్లు వచ్చినాయి, నేను ఆఫ్ చేసేసాను. ఇదిగోండి, మీకు పప్పు ఉడికాక మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. కొంచెం మెదిపేసి పప్పు పక్కన పెట్టేసి తాలింపుకి రెడీ చేసుకుందామండి. ఇలాగ పప్పు మెదిపేసి సాల్ట్ వేసుకొని కొంచెం మెదిపేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాం. గిన్నె పెట్టుకుందాం ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం తాలింపు గింజలు ఒక 2 స్పూన్లకి తాలింపు గింజలు కూడా వేసాను. ఈ రెండు మంచిగా ఫ్రై అవ్వాలండి. చిటపటలాడాక అప్పుడు జీలకర్ర ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసాను జీలకర్ర కూడా.
బాగా ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలిపి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 4-10 ఎండుమిరపకాయలు కావాలంటే మీరు తుంచేసుకోవచ్చు. నేనైతే తినటానికి బాగుంటుందని ఎండుమిరపకాయలు ఫుల్గా అలాగే వేసేసానండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపు బాగా ఎర్రగా వేగేటట్టు వేపుకొని దాంట్లో ఈ పప్పు తిప్పి వేసేసుకోవడమేనండి. ఓకేనండి. చూసారా పప్పు ఎంత బాగా వచ్చిందో, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది. చూసారా, చాలా టేస్ట్ ఉంటుందండి. కానీ పొద్దున్న పూట కదండి, నేను తిని చూపించలేను, అందుకని వండాను, అంతవరకు వండి చూపిస్తున్నాను. పొద్దున్న క్యారేజీకి కదండి, అప్పటికి తినాలంటే భోజనం తినలేమండి, అందుకే తినట్లా. ఓకేనా ఫ్రెండ్స్, మరి నా పప్పు కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేసి, share చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. రేపు ఒక మంచి రెసిపీతో కలుద్దాం.